చూడరా చేయాల్సిందంతా చేసి శ్రీకృష్ణుడు ఫ్రూట్ వాయించుకున్నట్టు పెట్టాల్సిన పుల్లని పెట్టి పుల్లసిన చూడు ఎలా తింటుందో రాయ్ పుల్లగా లేదురా తీగానే ఉంది సమస్య సరైన మూడు అడిగితే హెడేక్ వస్తుంది కానీ సొల్యూషన్ రాదు కదా ఏదో చెప్పరా బాబు నాకు టీ చెప్పరా టాపిక్ ఉంది కదా అని అనవసరంగా మాట్లాడతానికి నేమన్నా టీవీ అంకర్నా నా చెల్లి పెళ్లి కోసం అక్కడ ఇంకొక ఇంటిని చీకటి చేయాలా దీనికి నా ఆత్మ అంగీకరించట్లేదు బాగుందయ్యా నీ ఆత్మ నీ చెల్లేమో హర్షాన్ని చేసుకుంటానని ఫిక్స్ అయి కూర్చుంది తన అత్తంటికి వెళ్తే గాని నా అత్తారింటికి దారేంటో బాబా నువ్వేంటి ఇక్కడ నువ్వెందుకు దీనికి కూడా ఇగో అయినా సిటీకి వచ్చి బిజినెస్ చేస్తున్నావు అనుకుంటే ఏ ఫైనాన్స్ బిజినెస్ అనుకున్నాను పనసకాయలు అమ్ముకుంటున్నావా అమ్మ తల్ల అమ్మ సిటీకి వచ్చింది పనసకాయలు అమ్ముకోడానికి కాదు ఈ కాయలతో అన్ని కొట్టి చంపేయడానికి వచ్చాం బాబా ఇతను నా బాయ్ వాడు నీకు బాయ్ ఫ్రెండ్ అయితే నాకు వాడు బాయ్ అని మే అన్న మిమ్మల్ని నమ్మకైతే కొడదా ఆ చేసులో ఎక్స్చేంజ్ అయ్యి పనసకాయ తగిలింది ఎక్స్క్యూజ్ చేసి నన్ను వదిలేండి అన్న ఒక కాయ వదిలేండి రా ఇట్ల కథలు పిల్లలకి చెప్తే చెప్పట్లు కొడతారు నేని పనసకాయలతోనే కొడతా ఇతన్ని చంపడానికి నేను ఒప్పుకోను నువ్వు తప్పుకో లేకపోతే వన్ వన్ గెట్ కింద నువ్వు ఎదురిస్తే బెదరడానికి అది హీరో కాదురా హీరో సిస్టర్ ఏంటి అవునా పెళ్లి ఫిక్స్ అయిందంట ఉమాదేవి అంటే ఉయ్యాల జపాల హీరోయిన్ అన్నా ఉమాదేవి అక్క మీ అక్కకు పెళ్లి కుదిరితే ఈయనలుస్తున్నాడు ఎందుకు మా దేవి నా లవ్వర్ రా మరి నీ లవర్ని ఇంకొకరికి పెళ్లి చేయటం ఏంటి వీడికిచ్చి పెళ్లి చేయడానికి మా పెద్ద ఇష్టం లేదు నీ పెద్ద నాన్నకేంటి మా నాన్న కూడా ఇష్టం లేదు వీడికిచ్చి పెళ్లి చేయడానికి ఏ నాన్న ఒప్పుకోరు జనరల్ గా ప్రేమ పెళ్లి అంటే ఏ పెద్దలు ఒప్పుకోరు మీరే ఏ చెన్న ఎక్స్ప్రెస్ వెంకటాద్రి ఎక్స్ప్రెస్ చూసి చెక్కేసింది బావతో చెక్కాడు అక్కకి ఇష్టం లేదు ఎందుకు ఇంటెలిజెంట్ గా అక్క ఈగోని బావ హర్ట్ చేసాడు మీ అక్క కూడా ఈగో ఉందా అంతే కాదు అసలు బావలో అక్కకి నచ్చిన ఐటమే ఈగో అదే హర్ట్ అయింది అందుకే లవ్ కట్ ఫ్యామిలీ అందరికీ ఇగోలే ఇక మ్యారేజ్ లో మంటలు తప్ప ఒలకాయ తీసే లో మెడకాయలు ఎగిరిపోతాయి వాళ్ళు వాళ్ళు మెడర్ చేసుకుంటుంటే మధ్య నువ్వు దొరతావేంటి నా ఈగో హర్ట్ అయిందిరా నీకు కూడా ఇగో హట్ అయిందా దేవడా వాళ్ళు హర్షవర్ధన్ గడు ఎవరంటున్నా ఉమాదేవిని పెళ్లి చేసుకోపోయేవాడు కదా కాదు నేను పెళ్లి చేసుకోవాల్సిన వాడు నువ్వు మామూలు గాడు కాదు ఆపరేటర్ గాడి అందరి కనెక్షన్ ఇచ్చేసావు అన్నయ్య ఇప్పుడు చెప్పు అసలు నేను లవ్ స్టోరీకి వచ్చిన ప్రాబ్లం ఏంటి మా నాన్న శంకర్ భూపాల్ నేను ఇగోకి కేర్ ఆఫ్ అడ్రస్ అయితే మా నాన్న పర్మనెంట్ అడ్రస్ వీళ్ళ పెద్ద నాన్న సూర్య ప్రతాప్ వాళ్ళిద్దరిది ముస్తఫా ముస్తఫా ఫ్రెండ్షిప్ ఏ వ్యాపారం చేసినా ఇద్దరు కలిసి చేసేవాళ్ళు ఒకరి మాటకొకరు వాళ్ళు మా మామయ్య కూతురు ఉమాదేవి చిన్నప్పటినుంచి తనంటే నాకు ప్రాణం ఉమాదేవి కూడా నేనంటే చాలా ఇష్టం మా పవిత్ర ప్రేమను పెద్దలు అంగీకరించి నిశ్చితార్థం ఏర్పాటు చేశారు అప్పుడే ప్రాబ్లం స్టార్ట్ అయింది ఏంట్రా నువ్వు మాట్లాడేది నా కొడుకు ఇళ్ల రావడం ఏంటి నీ కూతురు కదా మా ఇంటికి కోడలిగా రావాలి అదే పద్ధతి అయినా ఇదంతా ఎందుకో నీ కొడుకు కోడలు నీ ఇంట్లో ఉంటే నా ఇంట్లో ఉంటే ఏంటి అయితే నా ఇంట్లోనే ఉంటారు ఈ ఇంటికి అవటమే అదృష్టం ఇల్లరికం పంపిస్తే ఇంత బతుకు వాళ్ళు కాదురా నువ్వు చెప్పు నీ కొడుకుని నా ఇంటికి ఇల్లరికం పంపుతావా లేదా అవసరం అనుకుంటే నీ కూతురుతో పాటు నువ్వు మీ ఆవిడ కూడా వచ్చి మా ఇంట్లోనే ఉండండి నువ్వెంత నీ బతుకెంత నా సహాయంతో పైకొచ్చిన వాడివి నన్ను మీ ఇంటికి వచ్చి ఉండమంటావా స్నేహం కోసం చేసావనుకున్నాను దాన్ని అడ్డం పెట్టుకుని ఇలా దిగజారి మాట్లాడతావు నీలాంటి నీతిలేని వాడితో ఇంకా స్నేహం ఏంట్రా పోరా బైకే వాడంత మాట నాక ఇంకా చూస్తావేంట్రా పద వీరేంద్ర మా వల్ల మీ ఇద్దరు విడిపోవటం నాకు ఇష్టం లేదు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నీకుంటే చెప్పు నేను జరిపిస్తాను సారీ మావయ్య నాన్న మాట నేను కాదనలేను అది కాదు నాన్నా నాన్న జీవితంతా నన్ను ప్రేమించేవాడు నాకు కావాలి మాట పట్టింపులతో నా ప్రేమను మర్చిపోయేవాడు కాదు పెళ్లిపోమ్మనండి బాధపడకన్నయ్యా ఇలాంటి టైంలో నేను స్ట్రాంగ్ గా ఉండాలి అవునన్ను ఈ రాత్రికి స్ట్రాంగ్ గా రెండు పెగులు మంది మొత్తం సెట్ అయిపోద్ది ఏ కొబ్బరి పండంతో నన్ను కొట్టాలని తిరిగావో అదే గొప్ప పడిన ఉమాదేవి చేతిలో పెట్టి మీ పెళ్లి నేను చేస్తా నా పెళ్లి చేయడం వల్ల నీకేంటి లాభం చూడనేయ నువ్వు ప్రేమించేవాడిని మా చెల్లి కూడా ప్రేమించినా మా చెల్లిని ఆ హర్షాన్ని కలిపేస్తే మీ లైన్ క్లియర్ అయిపోతుంది అప్పుడు ఉమాదేవికి నీకు పెళ్లి అయిపోతుంది ముందు ఆ మనసు విరిచేసి ఈ పెళ్లి అలాగే నా పేరు నువ్వు హర్షా పెళ్లి ఆపాలంటే వాడు మీ ఇంట్లో కాదు సూర్యప్రతాప్ ఇంట్లో అయితే జెండా సూర్యప్రతాప్ ప్రతాప్ ఇంట్లోనే ఆ సూర్యప్రతాప్ ఇంట్లో పరాయోడ ఎంటర్ అవడం అంటే నరకానికి ఎంట్రన్స్ టికెట్ తీసుకున్నట్లే అయినా మనం పరాయి వాళ్ళం ఎలా అవుతాం ఫ్రెండ్స్ అని చెప్పి తల్లి నువ్వు ఇలాంటి మన మనకి కావాలి ఉన్నాడు మీ ఇష్టం వచ్చినప్పుడు ముహూర్తాలు పెట్టుకుని వండించుకోవాలంటే ఈ కోనా ఏం ఖాళీగా నేను కావాలనుకుంటే ముహూర్తాలు మార్చుకుంట్రా ఏంట్రా బెదిరిస్తున్నావా సరదాగా చంపుకుందావరా డైయ్ మీరు చంపాలంటే నాటు బాంబులు వేట కొండ కావాలరా నాకు వెక్కర్లేదురా సాంబారు అంత సైనిరీ ప్యాకెట్ వేసాను అనుకో తీరిపోద్ది ఈ కోనాతో పెట్టుకుంటే కురుక్షేత్రమేరా నమస్కారం కొనగరు ఎవరు రా మీరు ససన్ సార్ గుడ్ ఆఫ్టర్ ససన్ కలవా అవి నాకు ప్లాట్లు సైక్లో స్కీమ్ అక్కర్లేదు లోన్స్ కూడా అక్కర్లేదు ఐ డోంట్ వాంట్ ఎనీ లోన్స్ మీ తమిళనాడు అన్నామల యూనివర్సిటీలో హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్ సార్ తమిళనాడు అన్నామలై యూనివర్సిటీ మరి తమిళలో మాట్లాడాలి కదా తెలుగులో మాట్లాడుతున్నారండి నేను తమిళనాడు స్టూడెంట్స్ అన్నాం కానీ ఓటర్స్ అన్నావా వీడికి అది కూడా తెలియదురా మీ దగ్గర ప్రాజెక్ట్ వర్క్ చేయడానికి వచ్చాను అక్కర్లేదు ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ నేర్చుకోవాలనుకుంటే ఏ సెవెన్ స్టార్ హోటల్లో నేర్చుకోవాలి కానీ ఈ కోనా దగ్గర ఏం నేర్చుకుంటారా కోనా క్యాటరింగ్ అంటే అది మామూలు పేరు కాదు సార్ ఇట్స్ బ్రాండ్ కొన్ని లక్షల మంది మీ దగ్గర ప్రాజెక్ట్ వర్క్ సప్లై చేస్తే అమ్మమ్మ ఐదుగురు పేర్లు సెలెక్ట్ చేసింది సార్ అమ్మ అమ్మ మీకు నిమ్మంది అమ్మ ఎవరు తమిళనాడు అంతటికి అమ్మ అరే తీసుకోరా సార్ అరే మీరు చెప్పిన నమ్మటానికి నేను ఏమన్నా డిప్పంగా కనపడుతున్నాను రా అంత మాట అని సరే సార్ కాబట్టి మీరే చూడండి ఒకప్పుడు గూగుల్ లో కేన్ కొడితే కత్రిన కై ఫోటోలు వచ్చాయి ఇప్పుడు కేన్ కొడితే కోనగారి ఫోటోలు వస్తున్నాయి సూప్ చేస్తున్న కోన టీ కాస్తున్న కోన సాంబార్ కలుపుతున్న కోనా కలర్ఫుల్ కోనా మసాలా కోనా కోనా కర్డ్ నాకు ఎంత చరిత్ర ఉందా సార్ కోనా అంటే పేరు కాదు నా దగ్గర పనిచేస్తే మీకు ఏమొస్తుందిరా అమెరికా వైట్ హౌస్ లో ఒబామాకు ఉప్మా చేసే అవకాశం వస్తుంది సార్ ఒబామా దగ్గర ఉప్మా చేసే అవకాశం జాయిన్ అయిపోండి

అరే చూస్తారేంట్రా సూర్యప్రతాప్ గారికి చేరేయండి కోనా వచ్చి రాగానే పెళ్లి పనిలో దూకినట్టున్నావు ఈ దూకుడు దూకుడు సినిమా రాకముందు నుంచే ఉంది సార్ ఇప్పట్లో ఆగడు వీళ్ళంతా ఎవరో అదే ముగ్గురు చెప్తున్నారు అసలు అంటే మేమందరం హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ అండి సిటీలో పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లో పెళ్లి మా అలాంటి వాళ్ళే చేస్తారండి మేము వంట పనులు ఇంటి పనులు పెళ్లి పనులు ఒకటేంటి ఆరు అమ్మ వరకు ఏ నుంచి జడ్డ వరకు అన్ని చేస్తాం ఖర్చు మీది కష్టం మాది కండువాలు మీవి తుండిగుడ్లు మావి పెత్తనం మీది పనితనం మాది ఇది సార్ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ ని సిటీ వరకు పరిమితం చేయకుండా ఓలల్లో ఉన్న గొప్ప వాళ్ళు ఇళ్ళకి పరిచయం చేయాలన్నదే మా గురుగారు ప్లాన్ అవునండి కదా గురు సార్ ఇంత మహత్తరమైన కార్యాన్ని దేవాలయం లాంటి మీ ఇంటి ముందు నుంచే మొదలు పెడతామని బాగుందా కోనా నీ కాన్సెప్ట్ తమ్ముడు కోనాకు అడ్వాన్స్ ఇచ్చాయి అలాగే ఇదిగో థ్యాంక్స్ అండి గురుగారు ఇప్పుడు మీరు హ్యాపీగా అడుగు పెట్టగానే అడ్వాన్స్ పెడితే అక్కి ఓ పని చెయ్యండి మీరు డ్రెస్ తీసుకోండి రేపు నుంచి వర్క్ ఓకే గ్రాండ్ జర్నీ మొత్తానికి కాటన్ కబ్జా చేసాం ఇంట్లో కిందైనంత మాత్రాన్ని పెళ్ళైనట్టు కాదు ఇంట్లో నుంచి అవుట్ అవుతాం లేదో డౌట్ గా ఉంది ధైర్యవంతుడు ఒకసారి చేస్తాడు పిరికిపాడు అనుక్షరం చేస్తాడు అబ్బా ఇలాంటి కొటేషన్ స్వాతి బుక్ లో ప్రతి వారం చదువుతున్నాం రామ్కి మనం వంటలం కాదని తెలిస్తేనే కత్తులు బయటికి తీశారు అది నిజం అని తెలిస్తే తల తీసేస్తారా ఎందుకు వచ్చిన బస్సు ట్రైన్ పట్టుకుని వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం మళ్ళీ ఈ ట్విస్ట్ ఏంటే నా పెళ్ళి కోసం మీ ప్రాణాల మీదకి తేవడం నాకు ఇష్టం లేదురా అందుకే డ్రెస్ మార్చుకున్నా మా తల్లి డ్రెస్ చేంజ్ చేసుకున్నా తీసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని మా ఫీట్ చేంజ్ చేసావు ఏంటి ఇది ప్రాణాల కోసం ప్రేమ త్యాగం చేస్తావా త్యాగం ఎవరు చేశాడు నా ప్రేమని ఇంకొకరి మీద షిఫ్ట్ చేశాను షిఫ్ట్ చేసావా రిస్క్ లేకుండా వాడిని పెళ్లి చేసుకుంటాను ఎవడా కరేపాడు ఇంకెవరు నన్ను పెళ్లి చేసుకుంటావా అంటే టైం బాంబు టైలా కట్టుకున్నట్టు నిన్ను పెళ్లి చేసుకోవటం అంటే జింక సూసైడ్ చేసుకోవడానికి శివం దగ్గరికి వెళ్ళినట్టే ఇదిగో ఎంత లేట్ అయినా పర్లేదు ఈ శ్రీనివాస్ లేట్ శ్రీనివాస్ అయినా పర్లేదు వాడిని నీకే కడతావు దయచేసి డిస్టర్వాల్సి పోతాడు కదా మోసుకొని పద అలాగే ఇదేంట్రా బాబు ఇల్లు ఎంత భయంకరంగా ఉంది నువ్వెందుకు సిగ్గుపడుతున్నా అది ఎలాగో సిగ్గుపడదు కదరా అందుకే నేను సిగ్గుపడుతున్నా ఇలాంటి చెల్లుంటే ఏనా సిగ్గుపడాల్సింది దంతం స్వామి చెయ్యి బావు గణేష్ మహారాజ్ కి చె